హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో Charan's kitchen వీడియోలో ఆకు తీగూర ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ముందుగా అయితే నేను రెండు కట్టలు ఆకు తీసుకొని శుభ్రంగా ఒలిసి పెట్టుకున్నాను పక్కన. ఇది నీట్గా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలండి. ఆకు నీట్గా కడుక్కోవాలి, ఇసుక అనేది ఉంటుంది. ఇప్పుడు మనము ఏ గిన్నె అయితే స్టవ్ మీద పెడతామో అదే గిన్నెలోకి ఆకు అనేది అంతా కూడా ఇందులో పెట్టేసుకోవాలి, గిన్నెలో పెట్టేసుకోవాలా. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ తీసుకున్నానండి. పెద్ద గ్లాస్ నిండా వాటర్ తీసుకున్నాను. ఈ పోసి మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఆకు ఉడికేదానికి ప పది నిమిషాలన్నా పడుతుంది. మధ్య మధ్యలో మనము మూత తీస్తూ గెరటితో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగు అంటుకుంటుంటుందండి, బాగా ఉడుకుతుంది ఆకు అనేది కూడా. ఇది ఉడికిపోయిందండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నాకు పది నిమిషాలు అయింది ఉడికింది ఆకు అనేది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ ఆకు అనేది ఈ ఆకులు వాటర్ ఏమన్నా ఉంటే ఒక గిన్నెలకి సపరేట్గా వంపేసుకోవాలా. వాటర్ ఏమి లేవండి నాకు. తగినంత సాల్ట్ వేసుకొని మన పప్పు గుత్తుంటుంది కదా, దాంతో అయితే ఆకు అనేది మెత్తగా ఇలా రుద్దుకోవాలా. మెత్తగా రుద్దుకుంటేనండి ఆకుకి ఆకు తీగూరకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా రుద్దిన ఆకు మనము ముందుగానే పాలు కాసి పక్కన పెట్టుకున్నానండి. ఒక పెద్ద గ్లాస్ నిండా కాసి పక్కన పెట్టుకున్నాను. చల్లారిన పాలే ఇందులో పోసాను. ఇదంతా కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండిలు పెట్టి నాలుగు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ పోసాను. పోపు దినుసులు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయినాక ఎండుమిర్చి నాలుగైదు తుంచేసాను. ఎండుమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ కచ్చపచ్చ దంచిన ఎల్లుల్లిపాయ కరివేపాకు వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఆకు అనేది దీంట్లో పోసుకొని మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ ఆకు తీగూర, సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్.